నందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి రెండవ రాజుల గ్రంథము 6వ అధ్యాయము 8 నుంచి 15 వచనాలు చూస్తే మన శత్రువుల వలన భీతి లేకుండా మనము జీవించేటట్లుగా ఇక్కడ మనకు తెలియబడుతూ ఉంది. దైవజనుడైనటువంటి అతని పనివాడు పెందలకడ లేచి బయటకు వచ్చినప్పుడు గుర్రములను రథములను గల సైన్యము పట్టణమును చుట్టుకుని ఉండుట కనబడెను. రెండవ రాజుల గ్రంథం 6వ అధ్యాయం 15వ వచనంలో సేవకుడు వేకువనే లేచుట ఎలీషా నేర్పించాడు. ఈ రీతిగా ఏదైనా కార్యక్రమము నా దినము ముగింపవాలని చెప్పేసి నేర్చుకోవాలి మనం కూడా. తమ అంతఃపుర రహస్యమును వెల్లడిపరుచున్నటువంటి ప్రవక్తను తప్పక పట్టుకొనగలమని చెప్పేసి నిశ్చయంతో ఆరాము సైన్యము దోతామును ముట్టడి వేశారు. అంతటా ఆ పనివాడు బహు భయంతో కేకలిడుస్తూ ఉన్నాడు. ఏమంటూ ఉన్నాడంటే, అయ్యో నా ఏలినవాడా, మనమేమి చేయుదుము అని దైవజనునితో అనగా, రెండవ రాజుల గ్రంథం 6వ అధ్యాయము 15వ వచనంలో ఇదంతా కూడా మనకు 6వ అధ్యాయంలో కనిపిస్తూ ఉంది. ప్రవక్త ద్వారా దేవుడు ఇంతవరకు చేసినటువంటి ఘనకార్యాలను జ్ఞాపకం అందించుకున్నప్పుడు ఆ రీతిలో సేవకుడు కేకలు వేసి ఉండడు. ఎందుకంటే ఒక భయం అనేటువంటిది కలిగినప్పుడే కేకలు అనేటువంటివి వస్తూ ఉంటాయి. ఇతరులను ప్రవక్త ద్వారా రక్షించినటువంటి దేవుడు తన ప్రవక్తను తన్ను కూడా రక్షించునని, సున్నతి లేనటువంటి వాని చేతులు పడనీయడని నమ్మి ఉండును. తను కూర్చి ఆలోచించి నేనేమి చేయవలను అని చెప్పేసి, నేనేమి చేయవలనని నా బాగుండి ఉండును అని చెప్పేసి ఆలోచనలు చేస్తూ ఉన్నాడు. ఇక్కడ క్రీస్తు ప్రభు శిష్యుల వలె, బోధకుడా మేము నశించిపోతున్నాము, మనమేమి చేస్తాము అని ప్రవక్తను గురించి మాట్లాడుతూ ఉన్నాడు. విరుద్ధ పరిస్థితులలో ఈ కేకనే ప్రతి విశ్వాసి కూడా వేస్తూ ఉన్నాడు. ప్రభువు కొరకు అనేక ఘనకార్యములను చేసి ఘనమైన రీతిని ఆయన కొరకు మనము వాడబడకుండా భయము అనేక విశ్వాసులను అడ్డగిస్తూ ఉంది. ప్రజాభిప్రాయము ఎడల గౌరవము మనలను భయకంపితులను చేస్తూ ఉంది. మనలను గురించి ఎట్టి దుష్ప్రచారము చేయుదురా యేసు అనేటువంటి భయము మనలను వెంటాడుతూ ఉంది. సంశయము, భయము, ఈ రెండు కూడా సాతాను యొక్క రెండు ఆయుధములై ఉన్నాయి. విశ్వాసులతో ధైర్యము, శాంతి, సమాధానాలను నెలకొల్పుట దేవుని ప్రేమ కార్యమయ్యున్నది. అనేకుల నుండి మనము తరచుగా వినేది ఏంటంటే, నేను కార్యమును తప్పక చేయుదును, అయితే భయపడుచున్నాను. ఎలీషా అయితే దేవుని చిత్తమును గ్రహించిన దానిని చేయటానికి భయపడలేదు. ఇక పరిశుద్ధుడైనటువంటి పౌలు కూడా వెనుకాడటం లేదు. పాత నిబంధనలోనూ అలాగే క్రొత్త నిబంధనలోనూ విశ్వాసులైనటువంటి భక్తులందరి చరిత్రలోనూ నీ సద్విషయము మనము గుర్తించగలము. దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడని చెప్పేసి మనము రోమాపత్రికలో మనం చదువుతూ ఉన్నాం. మనము దేవుని బిడ్డలమైతే దేవుడు తప్పకుండా మన పక్షమున ఉంటాడు. మన విరోధులతో ఆయన తప్పకుండా పోరాడుతాడు. మన ప్రతి ప్రమాదం నుండి, కీడు నుండి మనలను భద్రపరుస్తూ ఉంటాడు. ఒక పిచ్చుక నశించుట దేవునికి ఎరుకైతే మన తల వెంట్రుకలలో ఒకటి కూడా రాలుట ఆయన దృష్టించి ఉన్నాడు. మనము భయపడుటకు కారణమేమున్నది? మన చింత యావత్ ఆయనకు ఎరుకైనది ఉంది. మనము ఆయన మన శ్రేయస్సును కోరుకునే దేవుడై ఉన్నాడు. ప్రతి క్లిష్ట పరిస్థితులలో ఆయన మనకు తోడై ఉన్నాడు. తర్వాత మనము మొదటిగా చూస్తే శత్రువుల వలన భయం లేకుండా మనము జీవించేటట్లు ఆయన చేస్తాడు. భీతిల్లి కేకలేసినటువంటి సేవకుని ప్రవక్త నెమ్మదిపరిచి ఉన్నాడు. ఆ విధమున కొంత ధ్యానిద్దాం మనము. భయపడవద్దు అని సేవకుని ఆదరించాడు. రెండవ రాజుల గ్రంథం 6వ అధ్యాయం 16వ వచనంలో భయకంపితుడైనటువంటి సేవకుని జీవితానికి ప్రవక్త అయినటువంటి ఎలీషా జీవితానికి మధ్య ఎంత వ్యత్యాసం ఉందో ఒకసారి మనం గుర్తించాలి. సేవకుడు పిరికివాడు, ప్రవక్త బహుధైర్యశాలి. సేవకుడు తత్తరతో పాటు నిండినటువంటి వాడు, ప్రవక్తల చలనము లేనటువంటి స్థితి, ఆత్మీయ నిశ్చలత. దేవుని సైన్యము తనతో ఉన్నదని చెప్పేసి విశ్వాసం కలిగినటువంటి వాడు. దేవుడు పరలోక సైన్యము తానున్నటువంటి పర్వతము చుట్టూ కావలి కాసి ఉందని చెప్పేసి ప్రవక్త చూడగలిగాడు. భయపడవద్దు అనేటువంటి మాట పరిశుద్ధ గ్రంథంలో 365 సార్లు మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి విశ్వాసి భయపడకూడదు. మీతో ఉన్నవాడు లోకంలో ఉన్నవానికంటే గొప్పవాడు కనుక మీరు వారిని జయించి ఉన్నారు అని మనము మొదటి యోహాను పత్రికలో చదువుతూ ఉంటాం. దేవుడు మన పక్షము ఉండగా మనకు విరోధి ఎవడు అని చెప్పేసి కూడా చదువుతుంటాము. ఆయన కృపను బట్టి మనము ఈ వాగ్దానములపై మనము ఆధారపడుతూ ఉన్నాం. దేవుడు మనలోనే గాక మన చుట్టూ ఉన్నప్పుడు మనం ఎందుకు భయపడాలి? నీ స్వజనులే నిన్ను పరాయివానిగా ఎంచుచూ వస్తున్నప్పుడు, స్నేహితులే విరోధులై నీతో వైరంతో బాధించినప్పుడు, పరిస్థితులే విరుద్ధమై నిన్ను అరికట్టవచ్చు. ఆత్మబంధువే స్వార్థపరుడై నిన్ను పాడు చేయటానికి ప్రయత్నించవచ్చు. అయినను భయమేలా? యేసుక్రీస్తునాథుడి ప్రేమ మనకుంది. ఆయన యొక్క వాక్కు మనం వినాలి. భయపడక నమ్మిక మాత్రం ఉంచుము, నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడను ఎడబాయనని ఆయనే మనకు చెప్పాడు కదా. మీ హృదయములను కలవరపడనీయొద్దు అని కూడా ఆయన చెప్పాడు. ఎవరైతే దేవుని కొరకు నిలవబడతారో వారిని దేవుడు ఎన్నడూను కూడా విడనాడలేదు. దేవుని నామమును మహిమపరచుటకై అగ్నిగుండంలో నిలిచినటువంటి షడ్రక్, మేషక్, అబేద్నెగోలను ఒకసారి జ్ఞాపకానికి తెచ్చుకోవాలి. వారితో కూడా ఆయన నిలుచున్నాడు కదా. దానియేలు గ్రంథంలో ఎన్నిసార్లు చదవలేదు మనము? దేవుని మహిమపరచుటకై సింహపు బోనులో వేయబడినటువంటి దానియేలు సింహముల వలన ఆవరించబడి ఉండగా భద్రపరిచినటువంటి దేవుడిని మనము జ్ఞాపకం చేసుకోవాలి. ప్రస్తుతం శత్రు సమూహం వలన చుట్టూ మన చుట్టూ చేరబడినటువంటి వారందరినీ చూసి కూడా మనం భయపడకూడదు. ఎలీషాను మదికి తెచ్చుకోవాలి. ఎవరైతే దేవుని ఎదుట యథార్థ హృదయులై ఆయనను సేవిస్తారో వారి పక్షముగా దేవుని నిలిచి పోరాడును. కాబట్టి భయపడకు. యెహోషువతో చెప్పినట్లే ఈ దినములలో మనతో ఇలాగ చెప్తూ ఉన్నాడు. ఏమని? నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు అని చెప్పేసి. ప్రియులారా, ప్రభు మనతో ఉన్నప్పుడు అపవాది మనల్ని ఎలా బలహీనపరచ చూస్తాడు. మనము బలహీనపరచకూడదు, మనము బలవంతులుగా ఉండాలి. తన యజమానుని చెంతను ఆయన సన్నిధిలో ఉన్నటువంటి సేవకుడు ఎంత క్షేమంగా ఉంటాడు చెప్పండి. అలాగే యేసు ప్రభువు వారి చెంత సహవాసము ఉన్న ఎడల సేవకులైనటువంటి ప్రతి ఒక్కరి జీవితాలు ఎంతో ధన్యకరమై ఉంటాయి. యేసు ప్రభు వారు మనలోనే మనకు బలాన్ని కలిగించడానికి, ధైర్యాన్ని కలిగించడానికి, శక్తి కలిగించడానికి, క్షేమం కలిగించడానికి ఆయన మనతో ఉంటాడు. మన ప్రభువు మనతో నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడూను ఎడబాయనని చెప్పేసి ఆయనే చెప్పాడు కదా. కాబట్టి ప్రభువు నాకు సహాయకుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేం చేయగలడు అని చెప్పేసి మంచి ధైర్యంతో మనము చెప్పేటువంటి వారమై ఉండాలి. మన పక్షమున ఉన్నవారు వారికంటే అధికులై ఉన్నారని దేవుని సేవకుడు ప్రవక్త, దేవుని ప్రవక్త సేవకునితో చెప్తూ ఉన్నాడు. రెండవ రాజుల గ్రంథము 6వ అధ్యాయం 10వ వచనంలో ప్రవక్త సేవకుడు శత్రువు సైన్యమును మాత్రమే చూచి ఉన్నాడు. ఎలీషా అయితే దేవుని సైన్యమును ఆత్మ దృష్టితో చూడగలిగాడు. ఇదిగో నీవు భయపడవద్దు, మనలను కాపాడుటకై మనతో ఉన్నవారు మనలను పాడు చేయుటకై మనకు విరోధంగా ఉన్నవారి కంటే అధిక సంఖ్యాకులై ఉన్నారు. దేవదూతలు బహు సంఖ్యాకులు, దేవుని శక్తి మహా గొప్పది. ప్రియమైనటువంటి వార్లారా, శత్రు సమూహము మనలను ఆవరించి ఉన్నప్పుడు ఏకాకిగా పోరాడవలసినటువంటి అనుభవాలుంటాయి. ఈ పరిస్థితులలో ఒంటరి స్థితి ఆలోచించి నేను ఒంటరిగా ఉన్నాను, బలహీనునిగా ఉన్నాను, నా గతి ఎట్లు అని నీవనుకుంటున్నావా? ఇదిగో దైవజనుని అనుభవము మనము ధ్యానించాలి. రాజైనటువంటి ఆహాబు యెజెబెలు రాణితో పోరాటానికి వచ్చినటువంటి తర్వాత ప్రవక్త అయినటువంటి ఏలియా ఒక్కడే దేవుని పక్షంగా నిలిచి ఉన్నానని తలంచుకుని ఉన్నప్పుడు దేవుని జవాబు విన్నాడు. ఇశ్రాయేలు వారితో బయలునకు మోకాళ్ళునకయు నోటితో వాని ముద్దు పెట్టుకొనకయు ఉండు 7,000 మంది నాకు మిగిలి ఉన్నారు. ఆయా సమయముల యందు మన బలహీన దృష్టి దైవ దర్శనము మరుగు చేయును. పోరాటము విశ్వాసిది మాత్రమే కాదు, మన దేవునిది అయి ఉంది. ఇంకా పోరాటం అనేటువంటిది దేవుని పోరాటమున ఉన్నటువంటి వారందరూ కూడా ప్రార్థన సహవాసంలో ఏకీభవిస్తూ ఉన్నారు. నిరుత్సాహంతో నిండి ఉన్నటువంటి సేవకుని దృష్టిని తెరచి అతని పక్షంగా ఉన్నటువంటి అగ్ని రథములను గుర్రములను చూచి బలపరుస్తూ ఉన్నాడు. విరోధులు గెత్సెమనేటువంటి వనములో క్రీస్తునాథుని ఒంటరిగా చూచిరి, కానీ ప్రభువు 12 సైన్య సమూహముల కంటే ఎక్కువ మంది దూతలను చూచినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున మనకు భయమేలా అని చెప్పేసి అని చెప్పేసి మనము ఇక్కడ చదువుతూ ఉంటూ ఉన్నాం హెబ్రీ పత్రికలో. ఇంకొక విషయం ఏంటి అంటే, ప్రతి దైవజనుడు గుర్తించవలసినటువంటిది, మనలో ఉన్నవారు శత్రు సమూహముల కంటే బహు అల్ప సంఖ్యాకులై ఉండవచ్చు. అయినను 10,000 మంది శత్రువుల కంటే బలవంతులు లెక్కకు మిడతల వలె ఉన్న 2500 మంది మిద్యానీయులను 300 మందితో గిద్యోను జయించాడు. న్యాయాధిపతుల్లో మనం ఈ యొక్క మాటలను చూస్తూ ఉన్నాం. సేవకులతో అబ్రహాము 5 శత్రురాజులను సేనలను ఓడించాడు. క్రీస్తు లేని కోట్ల సమూహము కంటే క్రీస్తును తమ నాయకునిగా గల ఒంటరియే బలవంతుడు. దేవుడు మన పక్షమును ఉన్నప్పుడు మనకు విరోధి ఎవడు అని చెప్పేసి మనం ఎన్నోసార్లు చదువుకుంటున్నాం. ఎలీషా తన సేవకుని కొరకు ప్రార్థించాడు. ఎలీషా ప్రార్థన చేసినప్పుడు 2వ రాజుల గ్రంథం 10వ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం. భయకంపితుడైనటువంటి సేవకుని కొరకు ఎలీషా చేసినటువంటి ప్రార్థన ఫలించింది. ప్రియుడా, మన గొప్ప ప్రధాన యాజకుడు మన కొరకు ప్రార్థించుచున్నాడు. ఆయన అపవాది వలన అపజయము నొందినవాడు కాడు. శత్రువుని తన ఇష్టానుసారంగా వదరనిమ్ము, పన్నాగము పన్నిన్ను. నీ కొరకు విజ్ఞాపనం చేయుటకుగాను ఆయన నిరంతరం జీవించి ఉన్నాడు. భీతి నుండి, భయము నుండి మనలను విడుదల చేసేటువంటి దేవుని కృపా కటాక్షములు మాత్రమేనని మనం తెలుసుకోవాలి. ఇవి మన ప్రధాన యాజకుడైనటువంటి యేసుక్రీస్తు యొక్క విజ్ఞాపనల మూలముగా మనకు లభిస్తూ ఉన్నాయి. పోరాటంలో ఉన్నటువంటి యాత్రికుల పక్షమున ఆయన చేయు విజ్ఞాపన ఘనమైంది. లేదనుకో ఆయన భక్తులు ఒకరైనా లేకుండా నశించిపోతూ ఉంటారు. నీ కొరకై ఆయన శిలువపై తన ప్రాణాన్ని పెట్టినటువంటి యేసుక్రీస్తుని అట్టి ప్రేమతో నీ కొరకు విజ్ఞాపన చేయుచున్నాడు. నిన్ను ప్రేమింపకుండా ఆయన ఎట్లు ఉండగలడు చెప్పండి? ఆయన యేసుక్రీస్తు ప్రభువారు మన విమోచకుడు మాత్రమే కాదు, ఆయన మన ప్రధాన యాజకుడు. మన ప్రధాన యాజకుడు మాత్రమే కాదు, ఆయన మన ప్రధాన కాపరి అయి ఉన్నాడు. ఇంత గొప్ప క్రీస్తు మనకుండగా మనమెందుకు అపవాది తంత్రములకు భయపడాలి? దుఃఖము ఇరుకుల్లో ఉన్నవారంటే మీరందరూ ఎందుకు భయపడుతున్నారు? ఆయన జయించని విరుద్ధ పరిస్థితి కానీ శక్తి కానీ లేనే లేదు కదా. ఆయన విజయము మన విజయమే. తర్వాత ఎలీషా సేవకుని విశ్వాస నేత్రాలు తెరవబడ్డాయి. సేవకుడు ప్రకృతి సంబంధమైనటువంటి నేత్రములతో శత్రు సమూహమును వారి నుండి కలిగేటువంటి ప్రమాదాన్ని చూశాడు. ఎలీషా యెహోవాకు ప్రార్థన చేసి అతని యొక్క ఆత్మ నేత్రాలను విప్పాడు. ఏమనంటే 2వ రాజుల గ్రంథం 6వ అధ్యాయం 17వ వచనం, యెహోవా వీడు చూచునట్లు దయచేసి వీని కండ్లను తెరువమని ఎలీషా ప్రార్థన చేయగా యెహోవా ఆ పనివాని కండ్లను తెరవజేసెను. సేవకుని విశ్వాస నేత్రములు తెరవబడగా వాని చుట్టూ ఉన్న దేవుని సేనను చూడగలిగాడు. కనుక వాడు ఎలీషా చుట్టూను పర్వతము అగ్ని గుర్రముల చేతను రథముల చేతను నిండి ఉండుట చూసెను. ఈ గుండె చెదిరిన వారిని వారి విశ్వాస నేత్రములను ఎప్పుడు తెరవబడతో అప్పుడే వారి యొక్క భయం యావత్తు కూడా అంతరించిపోతుంది. అంధకారంలో మనము భీతులట సహజము. పరలోక ప్రభావం యొక్క ఆధిపత్యము యొక్క వివిధమైనటువంటి దృశ్యము మనకెప్పుడు అగ్ని భయంకరమైనది, దహించేటువంటిది. అందుచేత ప్రవక్త పక్షముగా దేవుడు నియమించినటువంటి కాపుదల విరోధులను భీతిల చేసి దహింపగలిగింది. దూతలు దేవుని వార్తావాహనము, దేవుని సైన్యము. అది తన ప్రజల క్షేమార్థమై సైన్య సమూహము. ఎలీషా చుట్టూను అగ్నిరథములు గుర్రములలో దేవుడు కాపుదల నుంచినట్లుగా దేవుని చిత్తములో ఉన్నటువంటి వారి చుట్టూ కూడా దేవుడు తన కాపుదల ఉంచుతూ ఉంటాడు. శత్రువు తన బాణములను వేసినను కూడా దేవుని కాపుదల కంచెకు తగిలి పూలదండగా మారిపోతుంది. పోతీఫరు ఉంట ఉన్నటువంటి యోసేపును సాతాను ముట్టజూడాలని చూసింది. కానీ దేవుడు అయితే కారాగారమును ఉన్నటువంటి యోసేపును కిరీటధారిగా చేశాడు. దేవుని చిత్తమును ఉన్నటువంటి యోబును గూర్చి సాతాను మాటలను యోచించింది. అతని యొక్క ఇంటి వారికి అతనికి కలిగిన సమస్తమునకును కూడా చుట్టూ కంచె వేసితివి కదా అని చెప్పేసి మాట్లాడింది. శారా దైవిక సంకల్పమును ఉన్నందువల్ల ఐగుప్తు రాజు అబీమెలెకు వలన వచ్చినటువంటి శోధనతో అతడు ఆమెను ముట్టకుండా దేవుడే కాపాడాడు. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు, ఆయనే నాకు ఆశ్రయము, నా కోట కొండ అని చెప్పేసి కీర్తనల్లో మనం చదువుతూ ఉంటాం. నీ ప్రక్కన 1000 మంది పడినను అపాయం నీ యొద్దకు రాదు. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును అని చెప్పేసి మనము ప్రతిరోజు చదువుకుంటూ ఉంటాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని యందు మనము భయభక్తులు కలిగి ఉంటే ఆయన ఎలీషా చుట్టూ ఏ విధముగా అయితే అగ్ని కంచె వేశాడో, పర్వతములను, రథములను, అగ్నిగుర్రములను అన్నింటినీ పెట్టాడో, అలాగే మన చుట్టూ, మన ఇంటి చుట్టూ, మన ప్రజలందరి చుట్టూ కూడా దేవుడు అగ్ని కంచెను వేస్తాడు. మరి ఈరోజు ఈ వాక్యం విన్నటువంటి మీరందరూ కూడా దేవునికి భయభక్తులు కలిగినటువంటి పిల్లల వలె జీవించాలని మీ అందరికీ ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీ పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు. దేవా, ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడినందుకై మీకు వందనాలు ప్రభువా. మరి నాయన, ఎలీషా చుట్టూ తండ్రి అగ్ని పర్వతములతో ఉండినట్టుగా శత్రువు రాకుండా తండ్రి మీరు కాపాడినారు ప్రభు. అలాగే ఈరోజు ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ కూడా తండ్రి శత్రువు దాడికి భయపడకుండా, శత్రు భయంలో ఉన్న ప్రతి ఒక్కరిని విడిచి తండ్రి వారి చుట్టూ నీ కంచె వేసి వారిని కాపాడుమని ప్రార్థిస్తూ ఉన్నాం.
Incoming voice call from Eviaka. Incoming voice call from Eviaka.
ఎంతమంది అయితే శత్రు భయంతో బాధపడుతూ వేదన పడుతూ ఉంటున్నారో ప్రతి ఒక్కరి భయాన్ని, ఆందోళనను తీసివేయమని యేసయ్య నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి.
Incoming voice call from Eviaka. Incoming.
ఆమెన్.